గైస్ Gangu వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటారు. సో వీళ్ళిద్దరికి సపోర్ట్ చేయండి. అన్నా ఏం చేసినా అన్నా అనే ఒక ప్రేమ అయితే నాకు ఉంటుంది. అన్నా ఏం చేసినా అన్నా అనే ఒక ప్రేమ అయితే నాకు ఉంటుంది.
మా కోసం ఉన్నావు ఓ దేవుడిలాగా, మా వెంటే ఉన్నావు,
చాలా బాధలలో తిరుగుతుండు. గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.
మాకున్న ధైర్యం నీవన్నా Imran అన్నా.
ఎందుకంటే సోర్స్ ఏం లేదంట మనం. సో హే గైస్, సో చేయమంటుండు, చూసిరా చూసిరా, చేయించుకొని చెప్పించుకుంటుండు, ఏం కాదు మజాక్.
చెయ్యి.
సో గైస్ ఆ ప్రేమ ఉంటుంది. సో ఏం లేదు, ఏదో చేసి తప్పు అనేది అందరితోనే అవుతుంది. సో ఏం లేదు, వీడిని సపోర్ట్ చేయండి గైస్. ఎందుకంటే వీనికి సోర్స్ ఏం లేదు ఇప్పుడు. చాలా బాధలలో తిరుగుతుండు. మంచిగా ఉండు రా నాయన అని చెప్పిన మాటలు విని ఆగమైండు. ఇప్పుడు ఏంటంటే అన్న నేను చాలా రోజుల నుంచి తిరుగుతున్నా, నాకు బాధ అనిపించింది వీళ్ళ మీద. గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే సోర్స్ ఏం లేదంట మనం YouTube చేయి జనాలు అందరు సపోర్ట్ చేస్తారు. సో గైస్ ఇంకోటి ఏంటంటే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీడు అట్లీస్ట్ వీడు హ్యాపీ లేకపోయినా వీళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉంటారు కదా. సో వాళ్ళ ఇంట్లో ముఖం చూసి అయినా వీడిని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్, మనం సపోర్ట్ చేయండి. గైస్ Gangu వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటారు. సో వీళ్ళిద్దరికి సపోర్ట్ చేయండి. గైస్ Gangu వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటారు. సో వీళ్ళిద్దరికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నా దగ్గర ఉండి చేపిస్తుండే కానీ నేను బబ్బువానికి స్కూల్ పంపించేస్తున్నా, నేనేమో వేరే పనులలో తిరుగుతున్నా, అందుకే వీడియోలు అనేది తగ్గుతున్నాయి. అంటే మా వీడియోలు వస్తాయి, వీడియోలలో ఎక్కువ కనిపిస్తలే, రీజనే అది. సో గైస్ వీళ్ళకి సపోర్ట్ చేయండి. సో గైస్ Kirrakattappa ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లా చెప్తావు నువ్వు చెప్పు, నేను చెప్పురా ఇంట్రడక్షన్ ఎట్లా చెప్తావు?
ఇప్పటికీ మా అన్న మనతో ఉంటాడు ఒక ధైర్యం అయితే మనకి ఎప్పటికి ఉంటుంది.
ఎందుకంటే
వీడియో దొంగ లేకపోతే ఇస్తారా అంటాడు. సో చాలా రోజులు అయింది అన్నని కలవక, ఈరోజు కలిసి చాలా హ్యాపీగా అనిపి అయితే అన్న.
అంటే కామెంట్లలో తిడుతుర్రంట. సో గైస్ అట్లా తిట్టకండి, అంటే వీని తిట్టుర్రి, ఇంట్లోకి తిట్టకండి. సో గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి guys.
So please guys Kirrak Kattappa channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను చెప్పినందుకు కాదు, అన్న కూడా చెప్తుంది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి నుంచి అయితే మంచి మంచి వీడియోలు Pareshan boys అయితే వస్తాయి. అన్న చేస్తాడు, నేను కాదన్నా చెప్తున్నా. సో
ఇర్ఫాన్ ఖాన్ తీసుకో గైస్, ఫైనల్ అయితే ఇంకా సపోర్ట్ చేయండి guys.
Please do subscribe to Kirrakattappa YouTube channel.
Irfan ఖాళీ है क्या ఖాళీ బేటా? ఇధర్ నువ్వు హిందీ రాదా, నాకు తెలుగు రా, సరిపోయింది. క్యా బోలే తెలుగు ఆతే హిందీ.